ప్రకాశం జిల్లా రాజకీయాల్లో వర్గపోరుకు కారకులెవరు? అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్సీ కరణం బలరాంల మధ్య ముఠాపోరు కొన్నేళ్ల నుంచి ఉంది. గొట్టిపాటి, కరణం కుటుంబాల మధ్య కక్షలు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. అయితే వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ను టీడీపీలోకి చేర్చుకునే ముందు ఇద్దరిని కూర్చోబెట్టి సర్ది చెప్పే యత్నం ఎవరూ చేయలేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రెండు వర్గాలు బలమైనవి కావడంతో ముఖ్యమంత్రి chandrababu చొరవ తీసుకుని రెండు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేసి ఉండాల్సిందని అభిప్రాయం పార్టీలో వ్యక్తమవుతుంది. అంతేకాకుండా కరణం బలరాంలకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే సమస్య సద్దుమణుగుతుందని భావించిన అధినేతకు ప్రకాశం జిల్లా నేతలిద్దరూ షాక్ ఇచ్చారు. వాస్తవానికి అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గొట్టిపాటి రవికుమార్ కొనసాగుతున్నారు. అయితే ఆయన వైసీపీలో ఉన్నప్పుడు అద్దంకి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బలరాం కుమారుడు కరణం వెంకటేష్ను టీడీపీ అధిష్టానం నియమించింది. గొట్టిపాటి వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన తర్వాత కూడా వెంకటేష్ను అద్దంకి నియోజకవర్గం ఇన్ఛార్జిగానే కొనసాగించడం గొట్టిపాటి వర్గానికి ఆగ్రహం తెప్పిస్తూనే ఉంది. అధికారుల బదిలీలు, సంక్షేమ పథకాల అమలులో రవికుమార్, వెంకటేష్లు ఇద్దరూ ప్రతిష్టకు పోయి పంతానికి దిగి అధిష్టానానికి తలనొప్పులు తెస్తూనే ఉన్నా ఇద్దరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేయకపోవడం విశేషం. ఒక వరలో రెండు కత్తులు ఇమడవన్న సామెతగా రెండు వర్గాలు అనేక సమావేశాల్లో బాహాబాహిగా దిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే chandrababu కరణం బలరాం, గొట్టిపాటి రవికుమార్లను ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడకపోవడమేనన్న అభిప్రాయం పార్టీలో వ్యక్తమవుతుంది.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుందే.